బీబీఏ, బీసీఏ, బీకామ్ కంప్యూటర్ కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
నమస్తే, welcome to Suman T V. చాలా మంది పెద్ద మనుషులు విలేజ్ లో పంచకట్టు కట్టుకుంటూ ఉంటారు కదా, అది మన తెలుగు సంప్రదాయం కూడా. అయితే సంప్రదాయంగా వెళ్లిన ఆ పెద్ద మనిషికి మాత్రం ఓ చేదు అనుభవమే ఎదురైంది. పంచకట్టులో వచ్చాడని అందరి ముందు అవమానానికి గురి చేసేలా చేశారు అక్కడి సిబ్బంది. ఈ ఘటన బెంగళూరులోని ఓ మాల్లో చోటు చేసుకుంది. సినిమా చూసేందుకు ఓ వ్యక్తి తనతో పాటు తండ్రికి కూడా టికెట్ బుక్ చేశాడు. అయితే సినిమా టైంకి మాల్లోనికి వెళ్తున్న తండ్రి కొడుకుని అక్కడి మాల్ సిబ్బంది అడ్డుకున్నారు. ధోవతి ధరించి మాల్లోకి రావడంతో అడ్డుకున్నట్లుగా తెలిపారు. అయితే తన తండ్రి దూరం ప్రాంతం నుంచి వచ్చారని, అప్పటికప్పుడు దుస్తులు మార్చుకునే సమయం లేదని, అందుకే వచ్చామని ఎంత చెప్పినా సిబ్బంది వినలేదు. ఖచ్చితంగా ప్యాంటు మార్చుకుని వెళ్లాల్సిందేనని సూచించారు. ప్రస్తుతం ఈ వీడియో వైరల్గా మారింది నెట్టింట్లో. ఎక్కడో మారుమూల గ్రామం నుంచి కొడుకుతో పాటు సంతోషంగా సినిమా చూడటానికి వచ్చిన వృద్ధుడికి ఇచ్చే గౌరవం ఇదా అంటూ కామెంట్స్ పెడుతున్నారు. సంతోషంగా సినిమా చూసేందుకు కూడా నిబంధనలు పెట్టిన మాల్ను మూసివేయాలంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.